అన్నం లేక చాలా మంది కూడా బాధపడుతున్నారని మీకు తెలియదు. ఉన్నవాడు మూడు పూటలు అన్నం తిని సంతోషంగా ఉన్నాడేమో, కానీ లేనివారు అన్నము కొరకు. సోమాలియా వాసులు అందరూ కూడా ఏం తింటున్నారో తెలుసా? సోమాలియా వాసులు, సోమాలియా దేశస్తులు ఏం తింటున్నారంటే మట్టి అంతటిని కూడా గారులు చేసుకొని, మట్టి గారులు చేసుకొని తింటున్నారు. మీకు తెలుసా ఏం తింటున్నారు వాళ్ళు? మట్టి గారులు, మట్టితో గారులు వేసుకోవడము, మట్టితో రొట్టెలు వేసుకోవడము, మట్టితో రకరకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఆకారాలు పెట్టుకొని వాటిని కొరుక్కొని తింటున్నారు. మనం తింటున్నామా చెప్పండి? మనకి ఇంకా కష్టం రాలేదు. మనం ఇంకనూ దేవుని యొక్క ఆలోచనలో లేకపోయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ప్రేమించాడు. అందుకే 3 పూటలు కాదండి, 5 పూటలు కూడా తిని దేవుణ్ణి మర్చిపోయేవారు ఉన్నారు. ప్రేమైన దేవుని వారలారా, నువ్వెంత తప్పు చేస్తావో, నువ్వెంత దేవునికి వ్యతిరేకమైపోతావో, నువ్వెంత పాపం చేస్తావో, నీ మీదికి ఏమొస్తుందంటే నీకు తెలియని విపత్తు నీ మీదకి వచ్చేస్తుంది. నీకు అది అస్సలు ఆలోచన చేసినప్పటికీ కూడా అర్థం కాదు. 20వ వచనం చూడండి. నీ బలము ఉడికిపోవును, మీ భూమి ఫలింపకుండను, మీ దేశ వృక్షములు ఫలింపకుండును. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతులుగా మిమ్మను బాధించెదను అంటున్నాడు చూడండి. నా మాట వినకపోతే, ఎందుకంటే దేవుడు సమస్తమును కూడా సృష్టించిన వాడు, కనీసం చిన్న మాట వినటానికి ఆశపడుతున్నాడు అంతే. తల్లిదండ్రులు కూడా చూడండి, ఒక్కసారి ఆలోచించండి అందరూ. వాళ్ళ యొక్క వృద్ధాప్యంలోన చిన్న మాట విన్నామనుకోండి, వాళ్ళు చెప్పిన మాట సరే ఓకే ఓకే అమ్మా, ఓకే నాన్న, సరే అన్నామనుకోండి, ఎంత బాధపడిపోతారు. నా కూతురు నా కుమారుడు నా మాట జవదాటరు, తూచా తప్పరు, నా పిల్లలంటే ఏమనుకున్నా గర్వంగా చెప్పుకుంటారు వాళ్ళు. కానీ మనము దేవుని మాట వింటున్నామా? తల్లిదండ్రులకు లోబడి బ్రతుకుతున్నామా? మన జీవితాలు ఎలా ఉన్నాయి ఈరోజు? అందుకే ఏడంతలు నీ భూమి నీకు ఫలం ఇవ్వదు, జ్ఞాపకం చేసుకోండి. అందుకే రైతు ఎంత కష్టపడినా, ఎంత కష్టపడినా పొలంలోనే ఇంటి దాకా చచ్చిపోతున్నాడంటే కారణం ఏంటి? పొలంలోనే ఇంటి దాగి చనిపోతున్నాడంటే కారణం ఏంటి? దేవుడు అంటే లెక్కలేదు. పంట పండితే ఆనందిస్తాడు, ప్రారంభంలోనేమో ప్రార్థిస్తాడు, ప్రారంభంలోనేమో పూజ చేస్తాడు, ప్రారంభంలోనేమో నమాజిస్తాడు. చివరికి పంట సమృద్ధిగా వచ్చేసరికి దేవుణ్ణి పక్కన పెట్టేస్తాడు.
వాడి ఇష్టానుసారమైన బ్రతుకు జీవితాన్ని బ్రతకటానికి, తినటానికి, త్రాగటానికి. అందుకని చూడండి, కోతకాలం అంతా అయిపోయిన తర్వాత పొలాల్లోకి అలా రోడ్డు పైన వెళ్ళి పొలాల్లోకి వెళ్ళి చూస్తే సారా బాటిలు, బీరు బాటిళ్ళు, వాటర్ బాటిళ్ళు, ఏమండి తాగి పడేసిన గ్లాసులు. కోతకాలం అంతా అయిపోయిన తర్వాత ఎవడైనా భూమిలోకి వెళ్ళి దేవునికి నమస్కరించి ప్రార్థన చేసి దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించేవారు ఎవరైనా కనబడుతున్నారో చెప్పండి. ప్రేమైన దేవుని వారలారా, దేవుని విషయాలను బట్టి మనం ఆలోచన చేస్తే, దేవుని మాటలను మనం ఆలోచన చేస్తే మనకంతా కూడా ఏమొచ్చిందంటే శాపం వచ్చింది. అందుకే మూడు పూటల అన్నానికి ఎక్కడికో వెళ్ళిపోతున్నాము. ఒకప్పుడు గంట కట్టుకొని వేరే ప్రాంతాలకు వెళ్ళామనుకోండి, అలాంటి వారికి ఏమండి, అలాంటి కుటుంబాలకి అమ్మాయిలను కూడా ఇచ్చేవాళ్ళు కాదు, అవునా కదా? వాళ్ళేమండి ఊరు ఊరు ఇద్ద బూడిదేసి వస్తారు వాళ్ళు, ఊరుకొక పొయ్యి పెట్టి వస్తారు వాళ్ళు. వాళ్ళ బ్రతుకులు బాగలేవు, ఆ ఊరు ఈ ఊరు పని చేసుకొని తిని బ్రతికే పరిస్థితి అండి అని చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో. ఈరోజు 10 ఎకరాల పొలం ఉన్నవాడు కూడా గంట మూట కట్టుకొని వెళ్ళిపోతున్నాడు. కారణం ఏంటి? కారణం ఏంటి అంటే దేవుని మాటకు లోబడి బ్రతకకపోవటమే.